నమస్తే, నేను మీ కేవి. ఆపరేషన్ సింధూర్ కాల్పుల విరమణ ఒప్పందం అయినా కూడా ఇప్పుడు పోరులో అసలు తెగువ చూపించిన వీర జవాన్ల గురించి కొన్ని స్టోరీస్ అయితే వైరల్ అవుతున్నాయి. యుద్ధం జరిగిన ప్రతిసారి మన దేశం భారీగా నష్టం జరగకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ వస్తోంది. మిసైల్స్ కానీ ఇతర ఆయుధ సామగ్రితో కానీ ఉగ్రవాద దేశం చేస్తున్న చర్యలను ఎప్పటికప్పుడు మన indian army తిప్పికొడుతూనే ఉంది. దీంతో మన దేశంలో పెద్దగా నష్టమైతే వాటిల్లడం లేదు అని చెప్పాలి. మన దేశంలో ఎంతో విలువైన విమానాశ్రయాలు కానీ, నౌకాశ్రయాలు కానీ, ప్రాజెక్టులు కానీ, ఇతర నిర్మాణాలు ఎన్నో ఉన్నాయి. ఈ నిర్మాణాల వద్ద భారత సైన్యం ఎప్పటికప్పుడు పహారా కాస్తూ ఉంటుంది. ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటుంది. సాధారణంగా శత్రు దేశంతో తలపడాలి అంటే మన దేశ సైనికులు ఎంతో ధైర్య సాహసాలకు పాల్పడాల్సి ఉంటుంది. ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉండకూడదు. శత్రువులతో తలపడుతున్నప్పుడు మన సోల్జర్స్ ఏమాత్రం వెనుకంజ వేయకూడదు. చివరికి ప్రాణాలు సైతం లెక్క చేయరు. అలాంటి ఓ సోల్జర్ స్టోరీ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అప్పట్లోనే పోకిరి సినిమాను చూపించాడని వైరల్ అవుతోంది. గతంలో ఉగ్రవాద వేషంతో మనకు యుద్ధం మొదలైనప్పుడు మేజర్ మోహిత్ శర్మ తన ప్రాణాలను పణంగా పెట్టాట. ఏకంగా టెర్రరిస్టుల క్యాంపులు తెలుసుకోవడానికి రెండు వేల నాలుగులోనే అతడు పాకిస్తాన్ వెళ్ళాడు. ఇండియన్ ఆర్మీపై విద్వేషపూరితమైన ప్రసంగాలు చేశాడు. ఇదే క్రమంలో ఇండియన్ ఆర్మీపై పగతో రగిలిపోతున్న వ్యక్తిగా నటించాడు. ఇండియన్ ఆర్మీపై ఖచ్చితంగా పగ తీర్చుకోవాలి అంటూ పదే పదే అంటూ ఉండేవాట. దీంతో అతన్ని నమ్మిన ఉగ్రవాదులు ఒక గ్రూప్లో చేర్చుకున్నారు. రెండు వారాల పాటు అతడు అక్కడే ఉన్నాడు. ఉగ్రవాదుల సమాచారం మొత్తం సేకరించాడు. ఆ తర్వాత వారి శరీరంలోకి తన బుల్లెట్లను దించేశాడు. తద్వారా తన మాస్టర్ బ్రెయిన్తో ఉగ్రవాదుల పీచాన్ని అణిచివేశాడు. అంతేకాదు, దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా దానికి సిద్ధమని నిరూపించాడు అతను. అయితే రెండు వేల తొమ్మిది ఆపరేషన్ కుప్వారాలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్లో మోహిత్ శర్మ చనిపోయాడు. అయినప్పటికీ అతడి సేవలను ఇప్పటికీ సైనికులు స్ఫూర్తిగా తీసుకొని గుర్తు చేసుకుంటూనే ఉంటారు. గొప్ప వీరుడని కోల్పోయామని వ్యాఖ్యానిస్తూనే ఉంటారు. భారత సైన్యంలో తెర వెనుక ఆపరేషన్స్ ఎన్నో జరుగుతున్నప్పటికీ మోహిత్ శర్మ చేసిన ఆపరేషన్ మాత్రం ఎప్పటికీ నిలిచిపోయే ఉంటుంది. ఎందుకంటే శత్రు దేశానికి అప్పట్లోనే అతడు చుక్కలు చూపించాడు. ముఖ్యంగా ఉగ్రవాద గ్రూపుల్లో చేరి ఉగ్రవాదులను చంపి అవతల పడేశాడు. ఇప్పుడు మోహిత్ శర్మ గురించి అందరూ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి army సోల్జర్కి మోహిత్ శర్మ ఒక స్ఫూర్తి, ఒక దైవంగా భావిస్తూ ఉంటారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి.